హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కాకరకాయ పులుసు చేయబోతున్నా. ఇవి కాకరకాయలు. కాకరకాయలు చాలా మంచి, వారంలో 2 రోజులు తినాలంట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి సన్నగా తరుముకుంటా మంచిగా కడుక్కొని. ఇప్పుడు చూద్దాం ఇవి కట్ చేసినాక. ఫ్రెండ్స్, నేను కాకరకాయలు శుభ్రంగా అంత మీదంతా గీక్కున్నా, అంత పొట్టంతా మీద తీసేసి ఇలా ముక్కలు ఇలా చేసిన. ఇలా చేస్తే పులుసులో బాగుంటాయని. ఇవి కాకరకాయలు ఇప్పుడు ఇంకా శుభ్రంగా కడుక్కొని నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి మూడు టమాటాలు, ఇవి మా చెట్టుకు అయిన టమాటాలు, ఇవి ఫ్రెష్ టమాటాలు. ఇవి మిక్సీకి వేసుకోవాలి నూనెలో కొంచెం గోలించుకొని. ఇవేమో ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు కూడా నూనెలో కొంచెం గోలియాలి. తర్వాత ధనియాలు, కొంచెం అంతా జీలకర్ర నేను నువ్వులు వేసిన, మళ్ళీ కొద్దిగంత ఎల్లిగడ్డ, అల్లం ఇవన్నీ వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ వేయించుకొని నేను మిక్సీకి వేస్తా, చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేస్తున్నా, ఇదంతా మిక్సీ చేస్తా ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడాయి పెట్టుకొని నూనె పెట్టుకున్నా, నూనె కూడా కాగుతుంది. ఇప్పుడు నేనైతే ఇవి శుభ్రంగా కడుక్కొని, మంచి శుభ్రంగా కడిగిన, ఇప్పుడు ఈ నూనెలో వేయించుకోవాలి ఇవి. నూనెలో వేయించేసుకోవాలి మంచిగా ఇవి. అయితే మంచిగా ఎగిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసేస్తున్నా నేను, పక్కన పెట్టేయాలి అవి. ఇవైతే పక్కన పెడుతున్నా ఫ్రెండ్స్, ఇవన్నీ తీసేసుకుందాం. నూనె అంతా ఇట్లా ఉడుపుకొని ఇందులో వేసేసుకోవాలి అన్నీ. బాగుంటుంది పులుసు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము జీలకర్ర వేద్దాం. కొంచెం జీలకర్ర వేస్తున్నాం. కొంచెం అంతా కరివేపాకు కూడా వేసిన, ఇది చిటపట అంటుంది. ఇప్పుడు ఇది ఏదైతే మిక్సీ పట్టిందో ఇదంతా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా. మిక్సీ పట్టినదంతా టమాటా, ఉల్లిగడ్డ ఏవేవైతే నేను పట్టినానో, నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిసి మిక్సీ పట్టిన. ఇది బాగా నూనెలో పచ్చి వాసన పోయిన దాకా మనం ఇది బాగా వేపాలి. అయితే ఇది ఉడుకుతుంది. ఇందులో నేను కారం వేస్తున్నా. కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు మసాలా మంచిగా ఇట్లా నూనె తేలే వరకు మనం ఇట్లా మంచిగా, అది ఏంటంటే నూనెలో కొద్దిగా నూనె పైకి రావాలి. నూనె అంతా మీదికి వచ్చేస్తుంది. ఇక నూనె చూడండి ఎలాగ వస్తుంది పైకి. ఇలా నూనె పైకి రావాలి. తర్వాత మనం ఏమైతే ఎంచి పెట్టుకున్నామో కాకరకాయలు, కాకరకాయలన్నీ ఇందులో వేసేస్తున్నా నేను. వేసేసి బాగా ఈ మసాలాలో ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పులుపు ముందే పోస్తే ఉడకదు కాబట్టి కొన్ని వాటర్ వేసేసి ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు అట్లా ఆగితే ఇవి కొంచెం ఇందులో ఉడికిపోతుంది. తర్వాత పులుసు పోద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాకరకాయ మంచిగా ఉడికిపోయింది. ఇందులో మనం ఇప్పుడు పులుసు వేసుకోవాలి. పులుసు ఏమో ఇది ఇక్కడ పిసికి పెట్టిన చింతపండు పులుసు పోస్తున్నా. ఇప్పుడు నేను చింతపండు పులుసు వేస్తున్నా. మనకు పులుపు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. తర్వాత కొంచెం అంత బెల్లం వేస్తున్నా, కొద్దిగంత బెల్లం వేస్తున్నా. బెల్లం వేస్తే రుచి వేరే ఉంటుంది, బెల్లం వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదేంటంటే బెల్లం షుగర్ ఉన్న వాళ్ళు వేసుకోవద్దు, ఏంటంటే బెల్లం కదా. ఇది ఏంటంటే కాకరకాయ వారంలో 2 సార్లు తినాలంటే షుగర్ ఉన్న వాళ్ళు, చాలా హెల్త్కు మంచిదని చెప్పి డాక్టర్లు కూడా చెప్తారు. షుగర్ ఉన్న వాళ్ళు తినాలి, ఏంటంటే మంచిది. కాకరకాయ చేదు కదా, చాలా బాగుంటుంది. కొంచెం వెయిట్ చేద్దాం ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని దించేసి వేరే బౌల్ వేసి చూపిస్తాను. ఇప్పుడైతే కాకరకాయ కూర రెడీ అయింది. ఇంకా వేరే దాంట్లో తీసేసుకుంటా. చాలా బాగుంది. వీడియోలో అయితే ఎట్లా కనిపిస్తుందో కానీ చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. వేరే దాంట్లో వేసి చూపిస్తాను ఇప్పుడు నేను. ఫ్రెండ్స్, కాకరకాయ కూర వేరే దాంట్లో వేసి పెట్టిన, ఇగో చూడండి ఎంత బాగుంది కలర్ఫుల్గా. కూర కూడా చాలా టేస్ట్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, నిజంగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.